అందరికీ నమస్కారం అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి చవిచూశారు. ఇట్లాంటి అట్లాంటి ఓటమి కాదు, నవరత్న పథకాలను అమలు చేశాడు, అయినప్పటికీ కూడా ఘోరమైనటువంటి ఓటమి పొందాడు. దీనికి కర్ణుడు చావుకు 1.25 లక్ష కారణాలు ఉన్నట్లుగా అనేక కారణాలు ఉన్నాయి. కానీ 11 సీట్లకే పరిమితం అయ్యాడు, 4 లోక్సభ సీట్లకే పరిమితం అయ్యాడు. ఈయన పని అయిపోయింది అనుకుంటే అది పొరపాటు అనే ఇప్పుడు అందరూ కూడా చర్చించుకునేటటువంటి పరిస్థితి ఇప్పుడు నెలకొని ఉంది. ఏంటంటే ఇప్పుడు వివరాల్లోనికి వెళితే చివరికి జగన్మోహన్ రెడ్డి గారికి కర్ణుడు చావుకి 1.25 లక్ష కారణాలు ఉన్నట్టుగా చివరికి సొంత సామాజిక వర్గం రెడ్లే వదిలేశారు. మొన్న ఈ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి రెడ్లే వ్యతిరేకంగా పనిచేశారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి 5-6 రెడ్లు మాత్రమే ఉపయోగం పొందుతున్నారు, మిగిలిన వాళ్ళని ఆయన పట్టించుకోవడం లేదు. ఆయనకున్నటువంటి ఈ ఇట్లాంటి అభిప్రాయ బుద్ధి తగ్గిపోవాలి, కాబట్టి మనం ఆయన్ని ఈసారికి ఓడగొట్టాలన్న అభిప్రాయంతో ఆయన సొంత సామాజిక వర్గం కూడా మొన్న పని చేయలేదు. కాబట్టి అదొకటి. అలాగే వైసీపీ మీద ఉన్నటువంటి అభిమాన ఓటర్లు కూడా ఇట్లాంటి జగన్ తత్వాన్ని వాళ్ళు ఈ విధంగా ఉంది, అది అణిగిపోవాలి అన్నటువంటి విధంగా వాళ్ళు కూడా కొందరు ఓట్లు వేయటం మానేశారు. ఈ విధంగా రకరకాలుగా అనేక దీనివల్ల ఆయన ఘోరమైనటువంటి ఓటమి చవి చూశాడు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అనూహ్యంగా వచ్చినటువంటి విజయము కూటమి ప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళు కూడా ఊహించలేనటువంటి విధంగా అతి ఎక్కువగా విజయం పొందారు. దానివలన వాళ్ళు అహంకారం వాళ్ళ లోపల భావం ఏర్పడిపోయింది. ఏర్పడిపోయి 2 నెలలు కావస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చి. అహంకార మదంతో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ అకృత్యాలు చేస్తున్నారు, అలాగే విధ్వంసాలు అరాచకాలు చేస్తున్నారు, ఆ ధ్వంసాలు చేస్తున్నారు, అలాగే హత్యలు మానభంగాలు ఇట్లాంటివి చేస్తున్నారు. ప్రజలు భయభ్రాంతులు అయిపోతున్నారు. చాలామంది వైసీపీ కార్యకర్తలు ఇట్లాంటి వాళ్ళు కుటుంబాలతో సహా ఈ రాష్ట్రాన్ని విడిచి పారిపోతున్నటువంటి సందర్భమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అనేటటువంటిది అందరిలో కూడా ఇప్పుడు చర్చ సాగుతుంది. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గం రెడ్లలో ఎక్కువగా నష్టపోలేదు. ఈ ధ్వంసాలు ఇట్లాగా వాళ్ళ పైకి ఎక్కువగా లేవు. కానీ అణగారిన వర్గాల వారే ఎక్కువగా దీని మీద దీని ప్రభావం ఎదుర్కొంటున్నటువంటి సందర్భం ఇప్పుడు అది. అయినా వీళ్ళందరిలో కూడా ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితి జరుగుతుంది. 2 మాసాలు కావస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చి, కానీ ఇట్లాంటి విధ్వంసాలు జరుగుతున్నాయి అన్నటువంటి ఆలోచన వాళ్ళందరిలో ఇప్పుడు వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టారు అని అంటే రెడ్లు పూర్తిగా ఆయన్ని వదిలేసినట్టు కాదు, ఈసారికి వదిలేశారు, ఆయనకి బుద్ధి రావాలని అంతవరకే. కానీ జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు వదిలేలేదు. ఇప్పుడు వాళ్ళందరిలో కూడా అంతర్మదనం మొదలైంది. అనవసరంగా మనం ఈ విధంగా జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టాము, వీళ్ళు మరీ ఘోరంగా తయారయ్యారు పరిస్థితి అని ఆ రెడ్లలోనూ అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాలలోనూ అలాగే వైసీపీకి ఓటు వేయనటువంటి అభిమానుల్లోనూ కూడా ఇప్పుడు అంతర్మోదనం మొదలయ్యింది. వాళ్ళు తిరిగి వైసీపీ అనేటటువంటి అభిప్రాయానికి వచ్చారు. అనవసరంగా విడిచిపెట్టాము అనేటటువంటి పశ్చాత్తాపానికి వచ్చినటువంటి పరిస్థితులు ఇప్పుడు కనబడుతున్నాయి అని స్పష్టం అవుతుంది. అయితే ఈ విధంగా మొన్నటికి మొన్న టీడీపీ అనుకూల ఛానల్ అధిపతి ఒక సందర్భంలో అమరావతి ఆందోళనకారులతో నిర్వహించినటువంటి ఓపెన్ హార్ట్లో ఇంటర్వ్యూలో రెడ్లను మిగిలిన సామాజిక వర్గాలు వ్యతిరేకించవని, వారిని మరి కమ్మవారి విషయంలో పూర్తి భిన్నంగా వాతావరణం ఎందుకు ఉందని ప్రశ్నించాడు. అయితే రెడ్లు మాత్రం అందరినీ కలుపుకుంటూ పోతారు, అలాగే రెడ్లతో అందరూ కూడా కలుపుకుంటూ పోతారు, అన్ని సామాజిక వర్గాలు కూడా. కాబట్టి స్వతంత్రం తరువాత నుంచి ఇప్పటి వరకు కూడా రెడ్లు అనేక రకాలైనటువంటి పదవుల్లో ఉన్నారు, చరిత్రలో వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా కలుపుకోవడం వల్ల కమ్మ వాళ్ళకి ఇలా ఉండదు ఏంటి అన్నటువంటి ప్రశ్న లేవనెత్తాడు ఆయన. అయితే దీనికి సంబంధించి జగన్ తీరుతో నష్టపోయిన దానికంటే వీళ్ళు చేస్తున్నటువంటి ఇప్పుడు అరాచకాలు ఎక్కువ అయిపోయాయి అని చెప్పి వాళ్ళు అభిప్రాయించి అంతర్మదనం చెంది పశ్చాత్తాపంతో ఉన్నట్టుగా ఇప్పుడు సమాచారం అందరి దగ్గర కూడా అదే సమాచారం వినిపిస్తుంది చాలామందిలో కూడా. కాబట్టి ఈ అవకాశాన్ని కూటమి ప్రభుత్వమే ఇస్తుంది జగన్మోహన్ రెడ్డికి. దీన్ని ఈ కూటమి ప్రభుత్వం ఏంటి అనూహ్యమైనటువంటి విజయంతో విజయ గర్వంతో ఉన్నారు, మదంతో ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి చేసుకొస్తూ ఉన్నారు, విధ్వంసాలు చేస్తున్నారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ 2 మాసాల్లోనే వ్యతిరేక భావం ఈ వీళ్ళకు వచ్చేసింది అన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఎవరైతే మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేశారో, అభిమానంతో ఉన్నటువంటి వాళ్ళు, జగన్కి బుద్ధి రావాలని అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పశ్చాత్తాపంతో మనసు మార్చుకొని జగన్ బాట పట్టాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు జగన్ దాన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకోగలుగుతారు, దాన్ని జగన్ ఏ విధంగా వినియోగించుకోగలుగుతారు అన్నటువంటిది ఇప్పుడు తెలియరావాల్సి ఉంది. ఇక జగన్ నిర్ణయం ఎలా ఉంటుందనేది చూడాలి.